హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం అనేది శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ ఈ మాసంలో వచ్చే koti somavaram ఇంకా చాలా ప్రత్యేకమైనది. స్కంద పురాణ ప్రకారం ఈ మాసంలో శ్రవణ నక్షత్రం రోజు koti somavaram జరుపుకుంటుంటారు. అది ఈ సంవత్సరం అక్టోబర్ 30 అనగా ఈ రోజు వచ్చింది. ఈ koti somavaram రోజు చేసే పవిత్ర స్నానం, ఉపవాసం, దానాలు కోటి రెట్లు అధికంగా ఫలితం ఇస్తాయని నమ్ముతారు. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుదిరిన వాళ్ళు ఉపవాసం చేసి సాయంత్రం శివాలయంలో దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకొని తర్వాత భోజనం చేసి ఉపవాసం విరమించాలి. అలా వీలు కాని వాళ్ళు సాయంత్రం పూట శివాలయంలో దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు, పౌర్ణమి రోజుల్లో చేసే ఉపవాసం కంటే ఈ koti somavaram రోజు చేసే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని చెప్తూ ఉంటారు. ఈ koti somavaram రోజున శివాలయాల్లో పంచామృతాలతో శివుడికి అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు పొందవచ్చు. అలాగే వనభోజనాలు ఈ రోజు అనగా koti somavaram రోజు చేస్తే ఇంకా చాలా మంచిది. అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఈ రోజు ఆచరిస్తే ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ విలువైన సమాచారం అందరికీ చేరేలా ఈ వీడియో షేర్ చేయండి. Thank you.